హాయ్ అండి, ఇవాళ మనం chicken pakodi చేసుకుందామండి. నేను చికెన్ బాగా శుభ్రంగా కడుక్కుని నీళ్ళు వాడేసుకుని తీసుకున్నానండి. ఇలా మీడియం సైజ్ తీసుకున్నానండి, కొంచెం పెద్ద సైజే తీసుకున్నాను నేను చికెన్ పకోడీకి. పసుపు వేసుకుంటున్నానండి, అలాగే సరిపడేంత సాల్ట్ కూడా వేసుకుంటున్నానండి. అలాగే కారం, జీలకర్ర పొడి వేసుకుంటున్నానండి. అలాగే ధనియా పౌడర్, అలాగే గరం మసాలా. ఇవన్నీ కూడా హోమ్ మేడేనండి. అలాగే కొద్దిగా మిరియాల పౌడర్ అండి, కొంచెం ఒక పించ్ వేసుకుంటే సరిపోతుంది. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఫ్రెష్ ఫ్రెష్గా దంచుకున్నాను. అలాగే ఆయిల్ కూడా వేసుకుంటున్నానండి నేను. ఇవన్నీ ఇప్పుడు బాగా కలుపుకోవాలండి, ముక్కలు అన్నిటికీ పట్టాలి. దీంట్లో ఒక మూడు స్పూన్లు బియ్యం పిండి వేసుకుంటున్నానండి. కొంచెం పెద్ద స్పూనే తీసుకున్నాను. అలాగే ఒక నాలుగు స్పూన్లు శనగపిండి కూడా వేసుకుంటున్నానండి. ఈ శనగపిండి ప్లేస్లోని మనం మైదా కూడా యూజ్ చేయొచ్చు. దీంట్లోనండి కరివేపాకు వేసుకుంటున్నాను, కొంచెం సన్నంగా కోసుకుని. అలాగే కొత్తిమీర కూడా వేసుకుంటున్నానండి సన్నంగా కోసుకుని. అలాగే ఒక ఫుల్ లెమన్ కూడా వేసుకుంటున్నానండి. ఇవన్నీ బాగా కలిపేసుకుందామండి మన చికెన్లోకి. మనకైనా వాటర్ పడితే కనుక కొద్దిగా వాటర్ జిమ్ముకోవాలి. ముక్కలకంతా పట్టేలా కలుపుకోవాలండి. చికెన్ అయితే బాగా కలిపేసుకున్నానండి. జస్ట్ ఇలా ముక్కలకు పట్టేలాగానే ఉండాలి, జోరుగా కలుపుకోకూడదు పిండి, ఎక్కువ వాటర్ వేసి కలుపుకూడదండి. ఇది ఒక గంట సేపు రెస్ట్ ఇద్దాము, అప్పుడు మనం డీప్ ఫ్రై చేసుకోవచ్చు. వన్ అవర్ అయితే కంప్లీట్ అయిందండి చికెన్ నాని. ఒకసారి బాగా కలుపుకుందాము. ఆల్రెడీ ఆయిల్ హీట్ చేసుకున్నానండి, పొయ్యి మీద పెట్టుకున్నాను, దాంట్లోకి వేసేసుకుందాం. ఇది ఆయిల్ అయితే బాగా హీట్ అయిందండి, కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాము. ఇలా ఒకటి ఒకటి వేసేసుకుందామండి. ఒకసారి తిప్పుకుందామండి దీన్ని. లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలండి, లేదంటే లోపల కుక్ అవ్వదు చికెను. హై ఫ్లేమ్లో పెట్టామంటే పైన ఎగుతుంది కానీ లోపల కుక్ అవ్వదండి చికెను.
chicken pakodi అయితే రెడీ అయ్యిందండి. ఇలా మనం క్రిస్పీగా వేపుకోవాలి. మనకు కొంచెం చల్లారాక ఇంకా క్రిస్పీ అవుతాయండి. లాస్ట్లో నేనండి ఇలా పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేపుకుంటున్నానండి నూనెలోని. అలాగే జీడిపప్పు కూడా వేపుకుంటున్నానండి. ఈ చికెన్ పకోడీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగా కుదిరింది. పైనేమో క్రిస్పీగా, లోపలేమో జ్యూసీగా చాలా బాగున్నదండి. చాలా సింపుల్గా కూడా అయిపోయింది. అది పిల్లలకైతే ఇలా సాస్ వేసి పెడితే ఇష్టంగా తింటారు. అదే పెద్దోళ్ళు అయితే ఉల్లిపాయ నిమ్మకాయ నంచుకుని అయితే తినచ్చు. చాలా బాగున్నదండి. ఇలాగే ఇంట్లోని సింపుల్గా చేసుకోవచ్చండి మనము. చాలా బాగా కుదిరిందండి ఇది. తినే కొలది తినాలనిపిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.